ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఈరోజు మనం తిరువూరు శేషమునీంద్ర ఆశ్రమం నుండి భగవద్గీతలో ఉన్నటువంటి సారాంశాన్ని, పెద్దలు చెప్పినటువంటి విషయాన్ని మళ్ళా మనం పునశ్చరణ చేసుకుందాం. భగవద్గీత అంటే పెద్దలు చెప్పినటువంటి విషయం ఏంటంటే, గురువులు పెద్దలు, మన యొక్క శరీరమే రథము. ఈ రథంలో ఉన్నటువంటి కూర్చున్నటువంటి వాడు అర్జునుడు, నడిపించేటటువంటి వాడు భగవంతుడు. ఈ భగవంతుడైనటువంటి నడిపించేటటువంటి మన యొక్క కోరికలే గుర్రాలై ఆ రథానికి కట్టినటువంటిది మన యొక్క వాటిని వశం చేసుకునేటటువంటి పంచభూతాలు ఉన్నటువంటి త్రిగుణాలు అయినటువంటి పంచభూతాలు అయినటువంటి కళ్యాలుగా పెట్టుకుని ఈ రథాన్ని తీసుకువెళ్ళి యుద్ధం మధ్యలో ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి గీ గీత యొక్క ఒక గీతను అక్కడ ఏర్పాటు చేసి చూపించారు. అంటే ప్రతి మనిషి, ప్రతి మానవుడు పుట్టినప్పటి నుంచి తను పోయే వరకు కూడా ప్రతిదానికి సంఘర్షణ పడుతూనే ఉంటాడు. సంఘర్షణే యుద్ధము. ఎలాంటి సంఘర్షణ పడుతూ ఉంటాడు? మంచి చెడు రెండు ఉంటాయి. ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే ఉండాలి. కొన్ని ఆత్మ ఎప్పుడూ కూడా కోరుకుంటుంది. పరమాత్మ అయినటువంటి కృష్ణ పరమాత్మ దానికి ఏదో ఒక సందేశాన్ని పంపిస్తూ ఉంటాడు, చెబుతూ ఉంటాడు. దాన్ని మనం ఆలోచించుకొని అర్థమై భక్తి మార్గంలో ఉన్నప్పుడు మంచి మార్గంలోనూ, తర్వాత స్వార్థంగా ఉన్నప్పుడు చెడు మార్గంలోనూ ప్రయాణిస్తూ ఉంటాం, యుద్ధం చేస్తూ ఉంటాం. అదే అటు పక్కకి వెళుతూ ఉంటాం. అంటే చెప్పినటువంటి గీత, నిలబడ్డటువంటి గీత ఒక పక్క ధర్మము, సత్యము, ధర్మము, అహింస, కరుణ, జాలి, దయ, ప్రేమ ఒక పక్క ఉంటే, ఒక పక్క క్రో కామము, క్రోధము, మదము, మాత్సర్యము అనేటటువంటి కోరికలు అవి ఒక పక్క పదకొండు అక్షరములుగాను, సత్యము, ధర్మము, దయ, దాక్షిణ్యాలు అనేటటువంటి ఏడు అక్షరములుగాను ఉన్నాయి మన శరీరంలో.
ఇవి ఎప్పుడూ కూడా ఇంతటితో అయిపోయినాయి, ఈ కోరిక తీరింది చాలు అనేటటువంటిది ఉండదు. మంచి కోరిక కావచ్చు, చెడు కోరిక కావచ్చు. ఒకటి పోయిన తర్వాత ఇంకోటి వస్తుంది, ఇంకోటి అది పూర్తయిన తర్వాత ఇంకోటి మరలా వస్తుంది. అక్షయని అని అందుకోసమని, ఎందుకంటే నశింపు లేనిది కాబట్టి అక్షయని అని పేరు పెట్టారు. ఇవి ఈ విధంగా ఎప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్మ శరీరం అనే రథాన్ని, ఆ రథంలో అర్జునుడిని కూర్చోబెట్టి సంఘర్షణ అనే యుద్ధంలో తీసుకువెళ్ళి ఒక లైను హద్దు అనేటటువంటి ఒక లైన్లో కూర్చోబెట్టి గీతను బోధించడం జరిగిందని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ కనుక ఎప్పుడైతే మనం మంచి మార్గంలో ఉండి భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొంది సత్యము ధర్మం కలిగి ఎప్పుడైతే ఉంటామో అప్పుడు ఆ పరమాత్మ ఎప్పుడు మనల్ని కాసుకుని మనకు రక్షణగా ఉంటాడు. ఒకవేళ అలా కాకుండా కామ క్రోధ మద మాత్సర్యాలతో కనుక పోయినట్లయితే మళ్ళా లోపల ఉన్న జీవుణ్ణి అయినటువంటి అర్జునుడికి చెప్తాడు, నీ అంతట నువ్వు ఆపు చేసుకుంటావా? లేదు, నేను తీసుకువెళ్ళినప్పుడు మొత్తం నేనే నశింప చేయగలుగుతాను. కాబట్టి నువ్వు జీవించి ఉన్నప్పుడే ఒక మంచి మార్గంలో నడుచుకొని ఖ్యాతి పొందు, చిత్తప్రజ్ఞుడు అవుతావు అని చెప్పడం జరిగింది. కనుక అలాంటి యొక్క గీతా సారాంశాన్ని మనము గీతలో ఉన్నటువంటి శ్లోకాలను ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ మనము కూడా తరించుదామని నా యొక్క చిన్న ప్రయత్నము. అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి, మనం ఉండాలి అనేటటువంటి ఆశయంతో ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నాం. వీటన్నిటిని కూడా మీరు మమ్మల్ని ప్రోత్సహించేటట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కనుక చేసినట్లయితే మాకు కూడా మీ యొక్క అభిప్రాయం తెలుస్తుంది, ఉత్సాహంగా మేము కూడా ముందుకు వెళ్ళటానికి మార్గం ఉంటుంది. కనుక స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.